ఎక్కడున్నదే మనిషి గాని ఎక్కడున్నదే.
నల్లాని మాటలే చెప్పుతున్నాడు, ఏ తీరుగున్నాడు ఐదాసులు.
ఓ అల్లటి మాటలే చెప్పుతున్నాడే ఎదురుగా వైదాసుల్లో
హరే నారాయణ ప్రభు గురువు గారు, నేను బాల్యంలో నుంచే నా మేనమామ సాల్యుడిని ప్రేమించాను. నువ్వు అటు నుండటే నేను ఏమి చెప్పినా సరే కానీ నా మాట వ్యతిరేకించుకొని నువ్వు రథము ఎక్కించుకొని తీసుకువచ్చేవు. ఏదేమైనప్పటికైనా పెళ్లి చేసుకోమంటే నేను భీష్మించేనంటున్నావు. మళ్ళీ నా మేనమామ దగ్గరికి వెళితే ఎవడు చెయ్యో పట్టుకొని నువ్వు వెళ్ళిపోయేవు. మనిషి ఒక్కాడా మనసు ఒక్కాడా అని తను అడిగాడు. ఇప్పుడు నువ్వు వద్దంటున్నావు, నన్ను భీష్ముడు చేసుకోనంటున్నాడు. నా బతుకు ఏమైపోవాలని నేనేమి చెయ్యాల దైవమన్నది కొలకల కన్నీరు కుమ్మరించింది.
కుమ్మరించాందే. నేనేమో చెయ్యాలి దైవం అదే కలకల కన్నీరు కుమ్మరించిందా.
నేనేమి చెయ్యాల దైవమన్నదే గొల్లుమని ఆయమ్మ గోల పెట్టిందా.
నేనేమో చెయ్యాలి దైవం అదే గొల్లుమని బాధ పెట్టిందా.
వచ్చిన పన్నెండు ఇంటి పెట్టింది, ఎక్కడికి కానా అని వెళ్ళిపోయిందా.
నీ వచ్చిన పొలమంటే ఇంటి పెట్టింది ఎక్కడికి కాదా అని వెళ్ళిపోయిందా.
హరినారాయణ గురువో హరే.
చెప్పండి.
మరి భీష్ముడు ఒప్పుకోకపోతే సత్యవతీదేవి దగ్గర కూడా వెళ్ళి కోరింది కదా, అమ్మా మీ అబ్బాయి నన్ను పెళ్ళి అంటున్నాడు, ఏదో రకంగా ఒప్పించి నాకు పెళ్లి చేయమంది అంబ.
అవునండి, అవునండి, వద్దండి.
సత్యవతీదేవి కూడా తన తల్లి నాయన కుమారా నువ్వు పెళ్లి చేసుకో అమ్మనని చెప్పి, అమ్మా నీ కోసమే కదా నేను భీష్మించాను. ఆనాడు నీ తల్లి నా కొడుకు పుట్టినట్టు వాడికే రాజరికం కావాలా, అలాగైతేనే నీ తండ్రికి పెళ్లి చేస్తానన్నది.
అవునండి,
ఆ కారణము చేత నేను భీష్మించాను. పంచభూతములు, అష్టదిక్కులు, సూర్య చంద్రరాజులు, ఈ ముక్కోటి దేవతల ద్వారాగా నేను భీష్మించాను.
చెప్పండి.
అమ్మా నీ వంశ కోసమే కదా నేను పెళ్లి చేసుకోనన్నాడని మహాప్రభు.
అవునండి,
సత్యవతి చెప్పినా వినలేదు కాబట్టి దారి బట్టి వెళ్ళిపోతుందమ్మా. వెళ్ళిపోతుంటే అని బ్రహ్మదేవుడు కొడుకు నారదుడు చూచాడు. ఓ అంబా ఎక్కడికి వెళ్ళేవని అడిగాడని మహాప్రభు.
అవునండి,
ఇలాగ భీష్ముడు నన్ను పెళ్ళాడనంటున్నాడు. సాలుడు చూస్తే నా మేనమామ వెళ్ళిపోమన్నాడు, నా బతుకు ఏమవుతాది అని గోలుమనే గోల పెడుతుంది. తన గురువు గారైన పరశురాముడు ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్తే నీ పెళ్లి చేస్తాడని చెప్పాడు నారదుడు. ఆ మాట వాళ్ళకించి అమ్మా పరశురాముడి దగ్గరికి వెళ్ళింది కదండి మహాప్రభు.
చెప్పండి.
పరశురాముడు ఏమి చెప్పాడో కంతమైన పెంచు గురువో అరే
నవగిరి మువ్వల నరసింహదాసులు శాబాసు దాసులు గురువులే మీరు.
దాసులు సబాయి దాసులు గురువులే మీరా.
దారిని అమ్మ వెళ్ళిపోయింది ఎన్నార గురువు గారు రమ్ముగాను.
అమ్మదాయి ఆమె వెళ్ళిపోయింది ఎన్నారు గురువు గారు మల్లారా.
అంబికా బహిరికా పోయి దాసుల్లో ఎస్తినాపురములో ఉండిపోయారు.
నీ అంబికా బలికా వైదాసులు ఎత్తిన పొలములో ఉండిపోయారా.
ఏరా ఎక్కడ అంబికా బహిరికా అయితే ఏమి కోరినారు ఐదాసుల్లో.
ఎక్కడ బందిగా ఎందుకైతే ఏమి కోరినారు పోయిదాసులు?
ఎవరికి గానాన్ని ఇచ్చి చేసేరు ఇన్నారు గురువు గారు ఎవరంబుగాను.
ఎవరికి గానాలు ఇచ్చి చేసేరో ఎన్నారు గురుగారు ఎవరు మళ్ళా.
హరినారాయణ గురువో హరే.
శభాషండి.
ఇద్దరు తీసుకెళ్ళాడు, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారని మహాప్రభు.
అవునండి
ఈ చిత్రంగా అనేవాడు చిత్రంగా నేను గంధర్వుడి చేతిలో చచ్చిపోయాడు.
అవునండి
ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారని ఇద్దరు తీసుకెళ్తే అక్కడ ఒక్కడే ఉన్నాడు. ఒక తమ్ముడు చచ్చిపోయాడు.
అవునండి
ఇద్దరిని తీసుకెళ్ళి అక్కడికే పెళ్లి చేసేయడండి మహాప్రభు. ఇద్దరిని తీసుకెళ్ళి అక్కడికే పెళ్లి చేస్తే అది కొంతకాలానికి అతను కూడా మరణించాడండి మహాప్రభు.
అవునండి.
అతను మరణించిన తర్వాత తన వంశం అంతా నిరవంశంగా ఉన్నది. ఏమి జరిగిందో పోయిన వెచ్చు గురుబోయ్.
శ్రీ రామ రామ రామో రామ రామ అడిగిన పంతములు ఎన్న వించేరా
ఇప్పుడు వస్తాడు ఇంద్రుడు.
రామ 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 జరిగిన పంతములు వెలిగించారు.
వీడు ఎలా పోయాడు?
ఆది నారాయణుడు అవతారమూర్తి నీకు దండము స్వామి నేలవరముండా.
ఆదినారాయణ అవతారమూర్తి నీకు స్వామి నేలవరంగా.
ఇప్పుడు వస్తాడు. ఎవడా నువ్వు అన్న ఇంద్రుడు.
వీరుడన్నా వాడు వైదాసులు కొంతకాలం తాను వైదాసులు
ఓ ఈడన్నవాడు పోయిదాచుళ్ళు కొంతకాలం నాడు పోయిదాచుళ్ళు.
ఇద్దరే భార్యలు కలిగి ఉన్నారు ఇన్నారు గురువు గారు ఎవరంబుగాను.
ఇద్దరే భార్యలు కలిసి ఉన్నారు ఎన్నారు గురుగారు ఎవరు మల్లారా.
భోగాల భాగ్యాలు అనుభవించేడు ఇన్నారు గురువు గారు ఎవరంబుగాను.
భాగాలు భాగాలు అనుభవించారు ఎన్నారు గురుగారు ఎవరు మల్లారా.
అలాగ పన్నెండు ఏళ్ళు అయితేనే అలాగ యారా చేరుకున్నాడు.
అలాగ పన్నెండు వేలు అయితేనే మహారాజు మహారాజు వేలుకున్నారా.
పన్నెండు సంవత్సరాలు ఐదాసులు అలాగ యారా చేరుకున్నాడు.
పన్నెండు సంవత్సరాలు పోయిదాచుళ్ళు అలాగ మహారాజు వేలుకున్నారా.
యావేళ మరణాలు పోయి దాసులు యావేళ పోయినా మరణాడి పొద్దు
యావేళ మహారాజు పోయిదాచుళ్ళు యావేళ పోయినా మన్నాడు పొద్దు.
యావేళ పోయినా మరణాడి పొద్దు మరణాడి పొద్దున్నే చెల్లిపోయాడు.
యావేళ పోయినా మన్నాడు పొద్దు మన్నాడు పొద్దున్న చెల్లిపోయాడా.
క్షయవ్యాధితోని చెల్లిపోయాడు. ఏ తీరుకున్నాడు వీరుడా వేళ.
వేదవేదతోని చెల్లిపోయాడు ఏ తిరుగున్నాడు వీరుడా వేళ.
ఎత్తినాపురం అంత కొల్లుమన్నది, ఎత్తినాపురం అంత గోల పెట్టింది.
హైదరాబాద్ అంతా గొల్లమన్నది వచ్చినాపురం అంతా గోల పెట్టిందా.
సింహాసనం మీద పోయి దాసుళ్ళు రాజన్న వాడే కానరాలేదు.
సింహాసనం మీద పోయిదాసుళ్ళు రాజన్న వాడే కాని రాలేదు.
కొద్ది కాళ్ళు వేస్తుంది ఎలా రమ్మని నేను.
గురువు గారు రమ్ముగాను వచ్చినాపురం అంత కొల్లుమన్నది.
నరకుడి గోదావరి మల్లాను వచ్చినాపురం అంతా గొల్లమన్నది.
కన్నులా చూసింది సత్యవతి దేవి విధి ఏమి చిత్తరం ఎంతకున్నది.
కన్నులా చూసింది సత్యవతి దేవి ఇది ఏమో చెప్తారా ఎంతకున్నారా.
కన్న కొడుకు చెల్లిపోయారు గొల్లుమని సత్యవతి గోల పెట్టింది.
కన్న కొడుకు ఇద్దరు చెల్లిపోయారు గొల్లమని సత్యవతి గోల పెట్టింది.
వంశమైతే గాని ఆగిపోయింది ఎవరిని కోరింది పోయి దాసుల్లో.
కొంచెం గోలు వేయింది ఎవరిని కోరింది సత్యవతి దేవి.
వంశమైతే గాని ఆగిపోయింది ఎవరిని కోరింది పోయి దాసుల్లో.
కొంచెం కానీ ఆగిపోయింది ఎవరిని కోరింది పోయిందా చెల్లు.
హరినారాయణ గురువో హరే.
శభాష్ అండి.
నాయనా, నా కొడుకులు ఇద్దరు కూడా చచ్చిపోయారు, ఈ వంశం చూస్తే నిరంశంగా ఉంది.
అవునండి.
మరి ఏ రకంగా ఈ అచ్చినాపురకి సంతతి వస్తానని అడిగింది.
శభాష్ అండి.
ఓ తల్లి, ఉత్తమ బ్రాహ్మడి వల్ల, ఉత్తమ బ్రాహ్మడు ఎవరన్నా ఉంటే అతని వల్ల సంతానం పొందొచ్చు, తన వల్ల వంశం నిలబెట్టుకోవచ్చు అని చెప్పి ఇలాంటి నీతులు చెప్పింది.
అవునండి.
అప్పుడు ఎప్పుడో పుట్టినంటి వ్యాస భగవానుడు ఉన్నాడు కదండి మహాప్రభు, కృష్ణదేపాయనం అనే కొడుకు ఉన్నాడు.
అవునండి. శభాష్ అండి.
నాయన నీకు ఇష్టమైతే ఆ కుమారుణ్ణి నేను తీసుకొస్తాను, రప్పిస్తాను ఇక్కడికన్నా. జరిగినట్టు కథ జనమంతా చెప్పింది కొడుక్కి.